వైసీపీ నాయకులు ఎవరైతే ఈ దోపిడీలు ఇవన్నీ చేస్తారో ఇదే శ్రద్ధ ప్రజల సంక్షేమం మీద చూపిస్తే ఆనాడు ఒక అవకాశం అని అంటే ఏంటి ఒక అవకాశం? కోడికత్తి, గొడ్డలి, గులకరాయి. ఇవాళ మనకు కావాల్సిన ప్రభుత్వాన్ని ఆనాడు మన ఎంపీలందరినీ గెలిపించమన్నాడు. దాదాపుగా అందరినీ గెలిపించారు. దానివల్ల ఏం జరిగింది? మన రైల్వే జోన్ తీసుకురావడంలో విఫలమయ్యారు. అలాగే మనకు ప్రత్యేక హోదాని తీసుకురాలేదు. అలాగే కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు కూడా తీసుకురాలేకపోయారు. ఇవాళ ప్రభుత్వ ఉద్యోగులకి అప్పు చేస్తే కానీ జీతాలు ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నాం మనం ఇవాళ. మరి ఎస్సీల విషయానికి వస్తే ఆనాడు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఎన్నో కార్యక్రమం 25 పథకాలు ముందుకు తీసుకొస్తే వాటిలన్నింటినీ రద్దు చేశాడు అధికారంలోకి రాగానే. మరి ఎంతో మందిని పొట్టన పెట్టుకున్నాడు. డాక్టర్ సుధాకర్ని అయితేనేమి, లేకపోతే జడ్జి రామకృష్ణ అయితేనేమి, తన ఎవరిని వ్యతిరేకిస్తే తన విధానాన్ని మరి ఎంతో మంది ఈ ఎస్సీ పేదలకు శిరోముండనం చేయించాడు. అలాగే ఈ రాజధాని మీద ఎవరైనా నాయకులు ఉద్యమిస్తే వాళ్ళ మీద ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టాడు. ఇది చేసిన నిర్వాహకం మన తెలుగుదేశం ప్రభుత్వం. ఆనాడు మరి ఈ దళిత ఎవరైతే పేద యువకులున్నారో వాళ్ళందరూ కూడా సబ్సిడీతో కూడిన రుణాలు ఇచ్చి, ఇన్నోవా కార్లు ఇచ్చి వాళ్ళకి జీవన ఉపాధి కల్పించాం. అలాగే ఎవరైతే ఈ దళిత యువ పారిశ్రామికవేత్తలు ఉన్నారో వాళ్ళందరూ కూడా మనం రుణాలు 1 కోటి రూపాయలు వాళ్ళకి రుణం కాదు, ఆర్థిక సాయం చేయడం జరిగింది. ఇప్పుడు ఇవాళ ఉన్న ఈ యొక్క ఏదైతే అంబేద్కర్ గారి పేరుతో ఈ విదేశీ విద్య ఉందో ఆ పేరు మార్చేసి వాళ్ళ జగన్ విదేశీ విద్యను పెట్టుకున్నాడు. రేపు తెలుగుదేశం అధికారంలోకి రాగానే మళ్ళీ అంటే నిర్వీర్యం చేశాడు. ఎవరిని ఒక్కడిని పంపాడు విదేశాలకి? ఏ వర్గంలోనైనా ఒక్క పేద విద్యార్థిని పంపించాడా? ఎవరికైనా ఒక రుణం ఇప్పించాడా? రేపు తెలుగుదేశం రాగానే అధికారంలోకి తప్పకుండా ఈ యొక్క అంబేద్కర్ విదేశీ విద్యను పునరావృతం చేస్తామని, అలాగే ఏదైతే ఈ కార్పొరేషన్ ఉందో దాని ఫైనాన్స్ కార్పొరేషన్ దాని ద్వారా రుణాలు ఇప్పిస్తామని, అలాగే ఈ యొక్క బెస్ట్ అవైలబుల్ స్టడీస్ అందజేస్తామని, అలాగే ప్రతి ఎస్సీ పేద కుటుంబానికి 2 ఎకరాల కొనుగోలు భూమి మీకు ఇస్తామని, అలాగే ఈ సివిల్ సర్వీసెస్కి వెళ్లే వాళ్ళకి ఫ్రీ కోచింగ్ ఇస్తామని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. మరి వాళ్ళ అప్పుల భారం చూడాలి మీరు. 12 లక్షల కోట్ల రూపాయలు, అతను ఇచ్చేదేమో 2.5 లక్షల కోట్ల రూపాయలు.